హలో ఎస్, చాలామందిలో ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే టాపిక్ మీద పూర్తి అవగాహన లేకపోవడం వల్ల మనం దీన్ని బైపాస్ చేస్తూ ముందుకెళ్తాం. అదేంటంటే, సార్ Natural Pregnancy రావాలి అంటే నాకు Sperm Count బాగుంది, అది ఉంటే సరిపోతుంది కదా అని చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. ఇది ఎక్కడ తెలుస్తుందంటే, సో వాళ్ళ ఆవిడ గైనకాలజీ డాక్టర్ గారితో చూపించుకున్న తర్వాత మా మేడం చెప్పింది, మీరు Sperm Count చెక్ చేయించుకోండి, అది ఓకే అయితే ఓకే, లేదంటే మీరు ఒక మంచి ఆండ్రాలజిస్ట్ కలవండి అని చెప్పిందంటే ఆవిడ ఈయనకు చెప్పడము, ఈయన తనంతకు తాను ఎక్కడో చోట ఒక డయాగ్నోస్టిక్ సెంటర్లోనో ఇంకో చోటనో టెస్ట్ చేయించుకొని, ఇప్పుడు ఆల్రెడీ అక్కడ అంతా రేంజ్ అన్ని ఇచ్చారు కదా సార్, సో Sperm Count చూసుకుంటే నాకు బాగుంది, సో వాళ్ళ ఆవిడకు మేడంకి చెప్పేసేవే నేను చెక్ చేయించుకున్నాను, Sperm Count బాగుందని చెప్పు, నేను ఆల్రెడీ కావాలంటే చూడొద్దు, నాకు 25 మిలియన్స్ ఉన్నాయి, నార్మల్ 16 చాలన్నారు కదా అంటారు. ఇది చాలామంది చేసే పొరపాటు. ఇది ఖచ్చితంగా తెలియక చేసే పొరపాటు. అంటే వాళ్లకు ఎందుకు ఇలా అవుతుంది, కౌంట్ బాగుంటే చాలు కదా అనుకుంటూ ఉన్న వాళ్లకు ఎప్పుడూ పొరపాటు పడే ఒక చిన్న అంశము, చాలా చిన్నదే ఇది, బట్ కానీ చాలా పరిణామాలకు దారితీస్తూ ఉంటుంది. మీరు కొంచెం మీ రిపోర్ట్లో కిందికి వస్తే క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ గురించి డిస్కస్ చేసి ఉంటారు. అంటే ఏంటి, Sperm Count తర్వాత క్వాలిటీ అంటే ఒకటి మొటిలిటీ, స్పర్మ్ యొక్క మూమెంట్, రెండవది స్పర్మ్ స్ట్రక్చర్. ఈ రెండు ఎప్పుడైనా గమనించారా మీరు? మొటిలిటీ అంటే ఏంటి, మీరు సెక్స్లో పాల్గొన్న తర్వాత యోని నుంచి ఎగ్ దగ్గరికి స్పర్మ్ పోవాలంటే దానికి ఒక మూమెంట్ అనేది ఉండాలి. ఆ మూమెంట్ కూడా ప్రోగ్రెసివ్ మూమెంట్. ఇక్కడ నుండి ఊరికి ఇలా ఇలా ఉండకూడదు, ఇది కూడా మూమెంటే. అంటే మీరు వాకింగ్ ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటారు చూడండి, అదే మీరు బయటికి వెళ్ళి ఒక పార్కింగ్లో చేసే వాకింగ్ అనుకోండి, అంటే ఒక చోటు నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ నడవడం, అది ప్రోగ్రెసివ్ మూమెంట్ అంటాం మనం. ఆ ప్రోగ్రెసివ్ మూమెంట్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి మనం జనరల్గా. నెంబర్ 3 అంటే క్వాలిటీలో సెకండ్ కాంపోనెంట్ ఏంటి, స్ట్రక్చర్. సరే, చక్కటి మూమెంట్ ఉన్న స్పర్మ్ ఎగ్ దగ్గరికి వెళ్ళింది, మరి స్ట్రక్చర్ ఆఫ్ the sperm బాగుంటేనే కదా అది పెనట్రేట్ అయ్యేది ఎగ్గుకు. దానికి ఒక హెడ్ అనండి, టైల్ అనండి, టైల్ అల్ట్రా స్ట్రక్చర్ మూమెంట్స్కు సంబంధించిన స్ట్రక్చర్ బాగుంటేనే కదా అయ్యేది అది. సో కాబట్టి ఈ మార్ఫాలజీని కూడా చాలామంది మిస్ అవుతూ ఉంటారు. సో నా కౌంట్ బాగుంటే ఏం పర్లేదు అయిపోతుంది అనే ఆలోచనలో ఉంటే మీరు బయటికి రండి.
Movement of the sperm important, కదలిక. రెండవది స్ట్రక్చర్, దాని నిర్మాణం అంతా కూడా చక్కగా ఉండాలి. వాటితో పాటు మనం మిస్ అయ్యేది ఏమంటే, ఏమైనా ఇందులో చీముకు సంబంధించిన కణాలు పస్సెల్స్ ఉండి ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా అనేది కూడా సీమన్ అనాలసిస్లో చక్కగా చేసే ప్లేస్లో ఇది కూడా చెప్తూ ఉంటారు, ఆ రిపోర్ట్లో ఇస్తూ ఉంటారు. సో కేవలం ఒక Sperm Count ను పట్టుకోకుండా ఇవన్నీ మీరు చూడగలిగితే అప్పుడు మీ స్పర్మ్ నిజంగా ఎగ్గుతో మిక్సప్ అయిపోయి పిండం ఏర్పరిచి ఎటువంటి అబార్షన్ కాకుండా చక్కటి బేబీ రాణికి కారణమైన స్పర్మా అనేది మీకు ఆ చక్కటి సీమన్ అనాలిసిస్లో తెలుస్తుంది. పిఎస్ నేను అందుకే చెప్తూ ఉంటాను, మీరు ఎప్పుడైనా అనాలిసిస్ చేసుకునేది కూడా సింపుల్ ఏదో ఇంటికి దగ్గరలో ఉందనో ఇంకో చోట ఉందనో జనరల్గా ఓ డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి అనాలిసిస్ చేసుకోవడం యూజువల్గా కరెక్ట్ కాదు. ఇక్కడ ఏమవుతుంది అంటే బ్లడ్ టెస్ట్లు అవన్నీ రొటీన్గా ఎక్స్రేలు ఈసీజీలు బాగా చక్కగా చేస్తున్న డయాగ్నోస్టిక్ సెంటర్ కావచ్చు, కానీ ఇవి అనాలిసిస్ అనేది ప్రైవసీ ఇష్యూస్ కాబట్టి అందరూ డైరెక్ట్ పోయి అడగలేరు. సో అక్కడ తక్కువగా జరుగుతూ ఉండొచ్చు. సో ఎప్పుడైతే క్వాంటిటీ ఆఫ్ టెస్ట్లు తక్కువగా జరిగితే మీకు ఆ రిపోర్టింగ్లో రెగ్యులర్గా అప్డేట్ అయిన రిపోర్ట్ అది ఉండకపోవచ్చు. సో మంచి ఒక ఫర్టిలిటీ సెంటర్ కానీ లేదా ఆండ్రాలజీ క్లినిక్స్లో ఇచ్చే సీమన్ అనాలిసిస్లోనే మీకు కౌంట్తో పాటు ఈ క్వాలిటీకి సంబంధించిన స్ట్రక్చరల్ ఆస్పెక్ట్స్ లేదా మొటిలిటీకి సంబంధించిన ప్రోగ్రెసివ్, నాన్ ప్రోగ్రెసివ్ మొటిలిటీ అన్నీ కూడా వాటి వైటాలిటీ ఎంతవరకు ఇది లైవ్గా ఉండగలుగుతుంది, ఇందులో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా అనేది ఆ రిపోర్ట్లో వస్తే ఆ రిపోర్ట్ను బేస్ చేసుకొని మీరు ముందుకెళ్ళాలి తప్ప కేవలం ఒక్క ఫ్యాక్టర్ను పట్టుకొని ముందుకు వెళ్ళొద్దు. సో వ్యూయర్స్, మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ మీరు మిస్ అయితే అది మీ మిస్సెస్కి ఇవ్వండి రిపోర్టు. ఎందుకంటే చాలామంది లేడీస్ చాలా తెలివైన వాళ్ళు, చక్కగా తెలివి ఉన్న అంటే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు లేడీస్ అండి, మగవాళ్ళ కంటే కూడా. ఈసారి నేను ఆండ్రాలజిస్ట్ నన్ను చూసాను, ఇదేందో సీమన్ అనాలిసిస్ గురించి చూస్తున్నారంటే మీకంటే అంటే అబ్బాయిల కంటే కూడా వాళ్ళు చక్కగా మంచి నాలెడ్జ్ ఉన్న వీడియోస్ యూట్యూబ్లో చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఒకసారి వాళ్ళకి ఇచ్చారనుకోండి, నేను సార్ చెప్పేది విన్నాను, ఇదేదో మిస్ అయింది చూడండి అని మీరు మొహమాట పడకుండా చూడవే ఇదేదో రిపోర్టు మేడంకి చూపించాలంటే బెస్ట్, లేదంటే నువ్వేమన్నా చూడు ఏదో మినిమం నాలెడ్జ్తో ఐడియా వస్తుందని మీరు చెప్తే ఆవిడ కూడా మీ మీద మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. చక్కగా ఆ రిపోర్ట్లో తేడా ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటాము, మనకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. Thank you viewers.